బాదుషా అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నేను చెప్తున్నటువంటి మెజర్మెంట్స్ని ఫాలో అవుతూ నేను చెప్పిన ప్రాసెస్లో చేసినట్లయితే మీకు స్వీట్ షాప్ స్టైల్లో బాదుషా రెడీ అయిపోతుంది. ఇక నుంచి బాదుషాని బయట కొని తెచ్చే పని లేకుండా మనమే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి, అది నాకు హెల్ప్ అవుతుందండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసినట్లయితే ఇంకొంత రీచ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. బాదుషాను prepare చేయడానికి నేను వన్ కప్ వరకు మైదా పిండిని అయితే యాడ్ చేసుకున్నానండి. వన్ కప్ అంటే గ్రామ్స్లో చెప్పాలంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకునేసి దానిలో టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ని, సోడా ఉప్పును ఒక పావు స్పూన్ వరకు యాడ్ చేసుకొని మీకు చూపిస్తున్న విధంగా జల్లెడ పట్టుకోవాలండి. పిండి మొత్తం ఇలా జల్లించుకున్న తర్వాత దానిలో టూ టు త్రీ స్పూన్స్ వరకు గీని అయితే యాడ్ చేసుకున్నాము. ఈ గీ యాడ్ చేయడం వలన మనకి బాదుషా అనేది సాఫ్ట్గా వస్తుందండి. ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకునేసి చపాతీ పిండిలా కలుపుకోవాలండి. పిండిని మిక్స్ చేసుకునేటప్పుడు మనం టూ స్పూన్స్ వరకు కార్న్ కూడా యాడ్ చేసినట్లయితే సాఫ్ట్గా వస్తాయండి. పెరుగు కలపడం అన్నది ఆప్షనల్. ఇలా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకొని మనం పాకాన్ని అయితే రెడీ చేసుకుందామండి. దానికి గాను ఒక ప్యాన్ తీసుకొనేసి దానిలో వన్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకుందాము. పావు కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకునేసి మీకు చూపిస్తున్న విధంగా షుగర్ కరిగితే సరిపోతుందండి. ఎటువంటి పాకం అయితే రానవసరం లేదు. దానిలో టేస్ట్ బ్యాలెన్స్ అవడానికి ఒక పించ్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ని టర్న్ ఆఫ్ చేసుకుందామండి. నెక్స్ట్ ఒక కడాయిలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనం బాదుషాలను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికి కాను ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండి ముద్ద నుంచి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండని తీసుకునేసి ఇలా రౌండ్ బాల్లా చేసుకొని లైట్గా ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని పిండి ముద్దలన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఈ ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి బాదుషాలను యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకున్నట్లయితే లోపల వరకు బాగా ఫ్రై అయిపోయి మనకు బోల్గా వస్తాయండి. ఇలా చూపిస్తున్న విధంగా టూ సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకునేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పాకంలో యాడ్ చేసుకోవాలి. ఈ పాకంలో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచినట్లయితే మనకి అచ్చు బయట స్వీట్ షాప్లో దొరికేటువంటి బాదుషాలు రెడీ అయిపోయినాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మన వీడియోస్ను లాస్ట్ వరకు చూసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడాను thank you so much అండి.
Please like, share, subscribe to Home Making Ideas by Viri.